అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక ప్రేయర్ చెప్పేస్తాము. ఇక్కడ చేరి ఉండే తల్లిదండ్రులందరూ కూడా మంచి బిడ్డ అంటే దీర్ఘాయుష్కు, మంచి ఆరోగ్యం, మంచి గుణాలు, మంచి తెలివితేటలతో తల్లిదండ్రుల మాటల్ని బాగా అర్థం చేసుకొని వాళ్ళతో లాస్ట్ వరకు తోడుగా ఉండే బిడ్డ, అన్నిట్లో ఉన్నత స్థాయిని తీసుకోవడం, మారల్ వాల్యూస్ స్ట్రాంగ్గా ఉండే ఆ సమాజానికి ఫ్యామిలీకి ఒక మంచి గిఫ్ట్గా ఉండే బిడ్డని హ్యాపీగా, ఈజీగా, కాన్ఫిడెంట్గా తీసుకుంటారు అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు. లక్ష్మి వచ్చినారు.
నమస్తే మేడం.
నమస్తే మా.
నాకు ఐదు సంవత్సరాలు పిల్లలు లేరు. ఇక్కడ చూపించుకున్న తర్వాత ఫస్ట్ బాబు, మళ్ళీ తర్వాత ఐదేళ్ళు మళ్ళీ లేరు. ఇప్పుడు పెళ్ళయి ప పదకొండేళ్ళు అవుతుంది. ఐదేళ్ళకి బాబు, తర్వాత ఐదేళ్ళకి ఇప్పుడు పాప. మీ కాడే చూపించుకున్న తర్వాత నిలబడింది.
ఇప్పుడు ఎన్నాళ్ళు అయింది డెలివరీ అయ్యమ్మా?
పదమూడు మేడం, జూన్ పదమూడు ఆదివారానికి నెల అవుద్ది.
జూన్ పదమూడు నెల అవుతుంది. ఎట్లా ఇప్పుడు ఫీడింగ్ ఎంత బాగా బాగుంది?
బాగుంది మేడం, అంతా బాగుంది. పాప మామూలు డెలివరీను.
మామూలు డెలివరీ అంటే నీకు భయం లేదా?
భయం ఎందుకు మేడం, భయం ఏం లేదు.
ఎందుకు లేదు? చాలామంది భయపడతారు కదా.
మీ మీద అదే ఎందుకు మేడం భయము? మీ కాడ నాకు తెలుసు కదా ఎలా మాట్లాడేది అంతాను. మామూలుగానే అయిపోయాను.
బేబీకి ఏం చెప్పుకునేదానివి?
బేబీతో నేను చెప్పినప్పుడు రావాలి బయటికి, చెడు అలవాట్లు అట్లా ఉండకూడదు అని చెప్పుకుంటా ఉన్నా. అలా నేను చెప్పిన టయానికే వచ్చేసింది.
ఎప్పుడు చెప్పావు?
జూన్ పదమూడు మేడం నాకు.
అదే ఎందుకు జూన్ పదమూడు అని డేట్ పెట్టుకున్నావు? రమ్మన్నావా?
అట్టనేం అట్టేం లేదు మేడం, మామూలుగానే శుక్రవారం
అట్లా లేదు. శుక్రవారం రావాలి అట్లా అనుకున్నావా?
అంతే.
అవునా అనుకున్నా, పుట్టింది.
శుక్రవారం పాప పుట్టాలనుకున్నా శుక్రవారం. బాబు కూడా శుక్రవారమే మేడం.
అవునా? అప్పుడు కూడా అనుకున్నావా శుక్రవారం? అప్పుడు అనుకోలే
అప్పుడేం అనుకోలేదు కానీ పాపకు అనుకున్నా శుక్రవారం పుట్టాలని.
శుక్రవారం. ఓకే. పాప అని తెలియదు కదా.
తెలీదు, నాకు అనిపించింది ఆడపిల్ల ఉండాలి అనుకున్నా, ఒక బాబు ఒక పాప అని.
ఓకే, వస్తే అనుకున్నావు. ఓకే. ఒకవేళ ఆడపిల్ల కావాలనుకున్నావు, ఒకవేళ ఆడపిల్ల పుట్టకపోతే ఎట్లా?
అయ్యేం లేదు మేడం, ఎవరైనా ఒకటే, పాప అయినా బాబు అయినా ఆడపిల్ల ఉండాలి అని అనుకున్నాను.
అదేంలా? ఓకే, ఒకటే. కానీ ఆడపిల్ల అయితే బాగుంటుంది
ఫస్ట్ బాబు ఉన్నాడు కాబట్టి పాప ఉండాలి అనుకున్నాను, తర్వాత పాపే.
అంతే కదా.
సో ఫ- ఫస్ట్ కాన్పప్పుడు ఎక్కువ నొప్పి ఉండేదా? రెండో కాన్పు కొంచెం ఈజీగా అయిపోయి ఉంటుంది.
రెండోది బాగా అయిపోయింది.
ఉమ్.
ఫస్ట్ది కూడా ఏం అంత భయం లేదు, మామూలుగానే.
లేదు. ఉమ్.
మీ కాడికి వచ్చిన తర్వాత భయం అనిపించలే నాకు.
ఆ. అవునా? ఆ. ఎందుకని?
నాకు నమ్మకం ఉన్నింది మేడం, అంటే బాగా చూస్తారు అందరూ, బాగా మాట్లా నర్సులు అందరూ బాగా మాట్లాడి అంతా బాగా ధైర్యం చెప్తారు, మనకు అన్నీ దగ్గరుండి చూస్తారు, మనకు భయపడాల అవసరం ఏం లేదు.
ఆ. అందరూ ఉన్నారు కాబట్టి మనకేం చూస్తారు. లేదు కదా. ఓకే, సంతోషం. చాలా బాగా. ఇది కూడా ఇప్పుడు కూడా బిడ్డకి బాగా చెప్పుకో, ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా.
చెప్తా మేడం.
ఆ, సరేనా? సరేమ్మా, చాలా thanks, సంతోషం.
సరే మేడం.
ఓకే.